హాయ్ అన్న, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది కడప ఎయిర్పోర్ట్. నేను కడప నుంచి హైదరాబాద్ కు, హైదరాబాద్ నుంచి కువైట్ అయితే పోతున్నా. నేను కడప నుంచి హైదరాబాద్ కు డొమెస్టిక్ ఫ్లైట్ అయితే పోతున్నా. కడప ఎయిర్పోర్ట్ అయితే సూపర్ గా అయితే ఉంది. బయట అయితే ఏమి, లోపల అయితే ఏమి, బ్రహ్మాండంగా అయితే ఉంది. నేను ఈ కడప ఎయిర్పోర్ట్ నుంచి హైదరాబాద్ అయితే ఫస్ట్ టైం అయితే పోతున్నా. అది చిన్న ఫ్లైట్, డొమెస్టిక్ ఫ్లైట్ లో. మరి జర్నీ ఎట్లుంటుందో చూడాలి. కడప నుంచి హైదరాబాద్ కు గంట సేపు జర్నీ అని చెప్పిండ్రు. మరి చూడాలి లేటుగా పోతుందో తొందరగా పోతుందో. ఇది వచ్చేసి చెకింగ్ పాయింట్ అనమాట. మనల్ని అంతా చెక్ చేసి వెయిటింగ్ హాల్ అయితే పంపిస్తారు. ఈయన ఎవరో గుర్తుపట్టిండ్రా, కామెడీ యాక్టర్ గౌతమ్ రాజు ఈయన పేరు. ఈయన కూడా కడప నుంచి హైదరాబాద్ అయితే ఇదే ఫ్లైట్ వస్తున్నాడు. ఇంకా ఫ్లైట్ దగ్గర అయితే పోయినాము. ఇదిగో చూడండి, ఇదే ఫ్లైట్. మేము పోవాల్సింది హైదరాబాద్ కు. చిన్న ఫ్లైట్, డొమెస్టిక్ ఫ్లైట్. వెనక నుంచి లోపలికి అయితే పోవాలి, ముందు నుంచి అయితే ఎక్కడికి అయితే ఉండదు. అంతా లోపలికి ఎక్కిన తర్వాత ఒక పది నిమిషాలకి అయితే మరి బయలుదేరిపోతుంది. ముందర లగేజ్ ఎక్కిస్తాను చూడండి. ఫ్లైట్ లోపల చూడండి ఎలాగుందో, భలే ఉంది కదా. కొత్త ఫ్లైట్ ఇది, కడప to హైదరాబాద్ ఫ్లైట్ అయితే బాగుంది. కడప జిల్లాకు సంబంధించిన చాలా మంది హైదరాబాద్ లో ఉద్యోగాలు, వ్యాపారాలు, ఇంకా చదువుకోవడము ఇలా చేస్తుంటారు అనమాట. వాళ్ళందరూ కడప నుంచి హైదరాబాద్ పోనీకి చాలా ఈజీ అయితే ఈ ఫ్లైట్ లో గంట కల్లా పోవచ్చు. కడప నుంచి హైదరాబాద్ కు టికెట్ మూడు వేలు ఉంది, ఆరు వేలు ఉంది. అంటే వాళ్ళు ఆ సమయాన్ని సందర్భాన్ని బట్టి దీనికి టికెట్ రేట్లు అయితే ఉంటాయి. నేనైతే ఫ్లైట్ లోపల ఎక్కి కూర్చున్నా. Thank you for watching.